హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతం మనం వచ్చేసి మేడారం సమ్మక్క సారక్క జాతరలో ఉన్నాము. అండ్ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రత్యేకంగా ఇక్కడ ఈ బెల్లం ఏదైతే ఉందో దీన్ని బంగారం అని చెప్పేసి ఇక్కడ పిలుచుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఏమనంటే వాళ్ళ జీవితాల్లో కొన్ని కొన్ని కోరికలు ఎవరైతే ఉన్నాయో ఆ కోరికలు నెరవేరడానికి లేదంటే నెరవేరే ముందు కానీ దానికి ప్రత్యేకంగా ఈ బంగారాన్ని అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అండ్ ఈ బంగారం వెనుక ఉన్నటువంటి సీక్రెట్ ఏంటి అండ్ దీంట్ని ఎట్లా అమ్ముతారు, ఏం జరుగుతుందని చెప్పేసి విషయాన్ని ఇక్కడ వాళ్ళతోనే కనుక్కుందాము. హాయ్ బ్రదర్.
హాయ్ అండి.
మీ ప్ర- మీ పేరు?
మనోజ్
మనోజ్ గారు. అండ్ ఆ, మనోజ్ గారు, ఇక్కడ ప్రత్యేకంగా అంటే మేడారం వచ్చినటువంటి చాలా మంది భక్తులు బంగారాన్ని ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళేసి అండ్ అమ్మవారికి సమర్పించడము ఇదంతా ఎలా జరుగుతుంది ఒకసారి మీ మాటల్లో?
మొక్కు మొక్కు మొక్కుకున్నటువంటి భక్తులు అమ్మవార్లకి ఎత్తు బంగారం రూపంలో వారి వారి కేజీల రూపంలో కాటా అనేది వేసుకొని ఆ, అమ్మవారికి మొక్కు రూపంలో తల మీద తల మీద పెట్టుకొని వెళ్ళడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
అక్కడికి వెళ్ళి మొక్కు ప్ర- మొక్కును అంది ఇవ్వడం అనేది జరుగుతుంది.
అయితే అక్క ప్రత్యేకంగా వచ్చేటువంటి ప్రతి భక్తులు కూడా అంటే వాళ్ళ వెయిట్ ఎంత ఉంటుందో దానికి సమానంగా ఈ బంగారాన్ని వెయిట్ చూసుకోవడం ఓకే
ఆ! ఆ! ఆ వేటు సమానంగా ఇస్తారు. ఎవరి వేటు వాళ్ళు సమానంగా ఇచ్చి ఇద్దరికి సమ్మక్కకి, సారక్కకి సమానంగా ఇస్తారు.
ఓకే ఓకే అంటే వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత ఇలా ఇస్తారా లేదంటే ముందుగా కూడానా
కోరికలు నెరవేరిన తర్వాతనే ఇస్తారు.
ఓకే అండ్ భవిష్యత్తులో ఏదైనా మాకు పెద్ద కోరిక ఉంది ఇది నెరవేరాలని చెప్పేసి దానికి ముందేమైనా ఇవ్వడం జరుగుతుందా
మాకు సంతానం సంతానం కావాలి అట్లా ఏమి ఇయ్యరు. ముందు స ఇట్లా మొక్కుకొని వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాతనే ఇస్తారు.
ఓకే
మళ్ళీ ఇంకా వాళ్ళ కోరిక తీరింది కాబట్టి ఇంకొకటి వరం అడుక్కొని వెళ్తారు.
ఓకే ఓకే అండ్ ఎన్ని సంవత్సరాల నుండి అక్క ఇది మా బిజినెస్ మీరు నడిపించారు ఓ, ఇరవై సంవత్సరాల నుండి ఉన్నారు.
హ్మ్. నేను 20 సంవత్సరాలయితుంది.
అండ్ ఎట్లా ఎట్లుంటుంది అక్క? అంటే ప్రత్యేకంగా ఇది కేవలం ఒక మూడు నాలుగు రోజులు జరుగుతుంది జాతర అంతే కదా? ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఈ నాలుగు రోజులు మాత్రమే నడుస్తుంది ఇది. ఈ నాలుగు రోజుల్లోనే ఏదైనా రావాలి కొంచెం మీ రెంట్లు కానివ్వండి దీనికి కానివ్వండి అంతా మొత్తం వెళ్ళాలి కదా. మిగతా రోజులు మరి ఎలా ఉంటుంది మీ భవిష్యత్తు మీద?
మిగతా రోజులు మామూలుగానే ఉంటది.
అంతే
తక్కువ. ఎప్పుడో ఒకరు అస్ వారానికి ఒకసారి అట్లా వస్తంటారు.
ఓకే ఆ.
కాకపోతే తక్కువ గిరాకీ ఉంటది. ఇప్పుడు ఎక్కువుంటది.
ఓకే అంటే ఈ నాలుగు రోజుల జాతర మాత్రమే కాకుండా మిగతా రోజులు కూడా భక్తులు వస్తారాక ఓకే ఓకే అండ్ ఇప్పుడు రెండు సంవత్సరాలకి కేవలం నాలుగు రోజులు మాత్రమే జాతర జరిగేది అంటే ఈ రెండు సంవత్సరాలు మిగతా సంవత్సరం దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కదా మరి అప్పుడు కొంచెం మీకు ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది అవ్వడము లేదంటే మీ లైఫ్ ఎట్లా ముందుకు సాగడం
వస్తారు. హ్మ్. అవును. అంటే ఉంటది. ఇబ్బందులు ఉండకుంటే ఎందుకుంటాయిలే గానీ, ఇక మామూలుగా మాకు షాపుంది, బంగారం ఉన్నది.
ఓకే.
ఎప్పుడో ఒకసారి గిరాకొస్తది.
ఓకే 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 అండ్ ఈ నాలుగు రోజులు సరిగా బిజినెస్ వల్ల మీ లైఫ్ ఓకేనా పర్లేదా బాగానే ఉంటుంది కదా
దాంతోటి సర్దుకుంటాం. ఇగ కొన్న కొంతమందికి లాభాలొస్తాయి. కొంతమందికి రావు.
ఓకే ఓకే నష్టాలు అయితే ఉండవు కదా
అంతే. ఉంటాయి. ఉండకుంటే ఎందుకుంటావు? కొంతమందికి లాభం రావచ్చు గిరాకున్నోళ్ళకు.
ఓకే ఓకే
లే గిరాకీ లేనోళ్ళకి లాసొత్తది. గిరాకున్నోళ్ళకి లాభం వత్తది.
ఓకే.
ఓకే. అండ్ లాస్ వచ్చినా లాభం వచ్చినా అనేది మీది సరే, అది కాన్స్టెంట్గా ఒక చోట ఉంచితే వచ్చే భక్తుల్ని అమ్మవారి దగ్గరికి అంటే వాళ్ళు అక్కడి వరకు వెళ్తున్నారంటే ఇక్కడ మీరు ఇచ్చేటువంటి బంగారము ప్రత్యేకంగా అమ్మవారికి సమర్పిస్తున్నారు కాబట్టి ఒక రకంగా మీరు అందులో భాగం అవుతున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అండ్ భవిష్యత్ అంతా బాగుండాలి వీలైనంత వరకు మీ బిజినెస్ అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క ఓకే ఓకే అక్క థ్యాంక్ యూ థ్యాంక్ యూ అక్క.
ఆ! అంతా అమ్మవారి దయ.